మనతో పాటు కరీంనగర్ ఎమ్మెల్యే Gangula Kamalakar గారు ఉన్నారు. సార్ చెప్పండి సార్, హైకోర్టు అయితే క్వాష్ పిటిషన్ కొట్టేసింది, సో దీన్ని ఏమని భావించవచ్చు మనం?
రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ప్రజలు ఎన్నుకున్నది ప్రజాసేవ చేయమని చెప్పి కక్ష సాధింపు కోసం అవకాశం ఇవ్వలేదు. ఈ రోజు కోర్టు స్క్వాష్ అయినా కూడా తప్పక న్యాయస్థానంలో లాభిస్తానని భావిస్తున్నాము. ఎక్కడ ఇబ్బంది లేదు మాకు. ఇది ఫాల్స్ కేసు, ఎట్టి పరిస్థితుల్లో కడిగి ముత్యంలో కేటీఆర్ బయటకు వస్తే మాకు పూర్తి సంబంధం.
ఓకే, రాజకీయ కక్షలు అనేటివి మనం ఏపీలో కూడా చూసాం, చంద్రబాబు అరెస్ట్ కావచ్చు. తాజాగా ఇక్కడ ఒకవేళ అరెస్ట్ చేస్తే ఎలా ఉంటుంది?
ఏ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం శాశ్వతంగా ఉండదు ఇక్కడ ఈ భూమి మీద. కాబట్టి ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి. ప్రభుత్వాలు మారినప్పుడల్లా కక్ష సాధింపు చర్యలు అనేది కరెక్ట్ కాదు. దీంతో రాష్ట్రం వెనుకబాటుపోతుంది, రాష్ట్రం నష్టపోతుంది.
ఓకే,
ఇది ఇటువంటి దాని మీద ఫుల్ స్టాప్ పెట్టాలని మేము కోరుతున్నాం.
రైతు భరోసా సంబంధించి పదిహేను వేలు ఇస్తామని చెప్పేసి పన్నెండు వేలు అన్నారు. సో ఇలా అసలు ఇచ్చిన హామీని.
రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆ పన్నెండు వేలు ఇచ్చింది కాబట్టి పదిహేను వేలు ఇవ్వలేదు కాబట్టి దాన్ని మభ్య పెట్టాలి, డైవర్షన్ పాలిటిక్స్లో భాగమని మేము భావిస్తున్నాం.
Okay sir, thank you. చూసారు కదా, ఇది కేవలం కక్ష పూరితంగా మాత్రమే ఇది కేసు పెట్టారని చెప్పేసి Karimnagar M L A B R S M L A Gangula Kamalakar గారు చెప్తున్నారు. న్యాయస్థానం మీద తమకు నమ్మకం ఉంది, ఖచ్చితంగా తాము బయటకు వస్తామని చెప్పేసి అయితే చెప్తున్నారు. కెమెరామెన్ రాయంతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.